నన్ను కొట్టినాక
ఇంట్లో ఎవరెవరు ఉండ్రి? ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
నేను నా మొగుడే ఉండేది.
అవులే.
నేను బయట పనుకున్నా, మంచి ఇంట్లో పనుకున్నా. చెప్తానని ఈ మాట సినిమా తెలగాల కదా, మేము దానికే తెలగాల కదా అని వాడు ఉన్నాడు. ఉన్నాక మా ఊరేళ్ళు నన్ను ఉరికిచ్చినాను ఆయన. ఈడొక్కటి ఆడెక్కేటి అది అంతా మా ఊరెళ్ళే. వాళ్ళ పొలాలు లేవు, ఏం లేవు. మాకు వాళ్ళకి ఏం లేనైనా ఓట్ల గురించే. ఆడికి వాడి పిల్లల్ని మండికి ఎవరికి ఇవ్వకుండా వాళ్ళే వేసుకోరా మీకు ఇచ్చామన్నా.
ఉరికిచ్చి అట్లా చేసింది.
అదేమ్మా ఓట్లు వేసినందుకమ్మా ఏం లేదు.
ఓట్లు వేసిన
ఆడికి ఒరే నా మా పిల్లలు పోయి ఉండని పదహైదు రోజులు ఉండే ఓట్లు. మా ఓట్లలో మేమే తెచ్చిస్తాం దాన్ని, పిల్లల్ని ఎవరికి ఇవ్వకుండా వేసుకోవడానికి కూడా అన్నాం. నా సారు
ఎంతమంది వచ్చారు?
ముప్పై మంది దాకా వచ్చినారు. ఏం జరిగిందా? బయటనే పనుకున్నాను ఆయన. పనుకొస్తే ఏడు subbarayudu అంటే లేడు నైనా అని, లేడంటారు లంజ అని రాడు తీసుకొచ్చి ఈడ కొట్టినారు, ఈడ కొట్టినారు. అంతానే నరికి నరుకుతానే చంపుతానని మా ఊళ్ళో నేను ఇద్దరు మొట్టెల పుల్లారెడ్డి అంటే ఆయన, ఇంకొక ఆయన దొబ్బి ఉరికిచ్చినాను ఆయన. నా ముందనే కొట్టినారు. అంతా మా ఊరెళ్ళేనైనా, కొత్త ఏం లేదు, అంతా మా ఊరు. ఆ ముసలోని చంపి ఏం చేస్తారు? అంత వయసులో చంపితే
ఎందుకు మా ఎవరు ఎవరు మా చంపింది?
శ్రీనివాస్ రెడ్డి.
ఇంకా
నమ్మకం లేక ఎవరు చంపుతారో, ఎవరికి ఎప్పుడు చచ్చిపోతాడో వాడు మనుషులు కూడా.
ఎందుకు అట్లా?
ఓట్లు వేసినామని లంజనావట దాన్ని
బస్సులో జమాలు అయిపోయింది.
ఏం జరిగిందా?
ఓటేసినందుకు మా నేరం సార్. ఓటేసినందుకు వైఎస్ఆర్లకు ఓటేసినందుకు మాకు శిక్ష.
అంటే ఏం చేయలే.
ముప్పై మంది వచ్చి రాజకీయం వాళ్ళు వచ్చి రాళ్లతో ఏ సావులే సంపదే, నన్ను ఎవరు రాను డిపార్ట్మెంట్లో ఉన్నా నేను, నన్ను ఎవరు విక్కలేదు, నేను గూండను, నాకు విరోధం రా, నాకు విరోధం చేస్తారా మీరు అని రాళ్ళతో బండతో మూడు వారు నలభై సావలే అని కొట్టాను ముగ్గురు సార్.
ఈ ఊరికి శ్రీనివాస్ రెడ్డిని నేను
మొత్తం ముప్పై మంది సార్.
ఎవరెవరు ఉన్నారు? ఎవరెవరు ఉన్నారు?
శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మీరెడ్డి, పుల్లారెడ్డి, లోటశేఖరు, దుబ్బసీను, ఇంకా రామకృష్ణారెడ్డి.
ఏదో పొలం విషయం అని అంటున్నారు.
పొలమీసం కాదు కాదు బాస అయినా చెప్తా నేను.
పొలం కాదు సార్, పొలం విషయం కాదు సార్, ఓటు సార్ రాజకీయం వల్ల ఇది సార్. దాంట్లో వాళ్ళల్లా కలిసి సార్ నేనైతే దూరం చూశాను, ముప్పై మంది మా నాయన చనిపోయి ఎదురుగా చూశాను, కానీ వీడియో తీయలేకపోయినాను.
మళ్ళీ సిద్ధ
వచ్చే నిన్ను కానీ చంపుతారని. మా పొలాలు ఏమిటంట సార్, మా పొలాలు ఏమి ఏమి ఎట్టబత్తారో చూస్తామని
నువ్వు ఆటలు ఎట్లా చూస్తావురా?
నూరుకోండి.
పొలాలు ఎట్టేస్తా ఉంటాడు వాడంత మొగోడా.
ఇవన్నీ చూసింది సార్ నేనైతే ఎదురుగా.
వచ్చిందిలే.